మొన్నగా ఇరవై రోజుల కిందనే అనుకుంటా ఫేక్ పేమెంట్ యాప్లతోని షాప్లల్లా ఎట్లా మోసాలు చేస్తురన్న ముచ్చట చెప్పుకున్నాం. దుకాణాలల్లా సామాన్లు కొనుడు, స్కాన్ చేసినట్టు బిల్డప్ ఇచ్చుడు, చేసినామని ఫోన్లో టిక్ మార్క్ చూపెట్టి అవతల పడి మోసాలు చేసుడు. గిసుంటి దొంగ బద్మాషోళ్ళు మస్తుగానే చేస్తుర్రు. పాపం నమ్మినోళ్ళంతా నిండా మునుగుతాండ్రు అసుంటోళ్ళు చేయబట్టి. అయితే చిన్న చిన్న చిల్లర దుకాణాలే కాదుల్లా, ఏకంగా వేలు వేలు కొట్టేసేందుకు పెట్రోల్ బంక్లనే టార్గెట్ చేసిండ్రట నిర్మల్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీ నలుగురు దొంగ మేధావులు.
ఇగో నిర్మల్ పోలీసోళ్ళ ముంగట నల్ల ముసుగులు తొడుక్కొని కింద కూర్చున్న గీ నలుగురు నంగనాచి బద్మాషోళ్లే ఫేక్ PhonePe యాప్తోని పెట్రోల్ బంకులను నిండా ముంచుతున్న దగులుబాజోళ్ళు.
ఫేక్ సాఫ్ట్వేర్, ఫేక్ PhonePe యాప్తోని వీళ్ళు చాలా నేరస్తులు చేయడం జరిగింది, నేరం చేయడం జరిగింది.
అన్న మీ తాన క్యాష్ ఉందా, అర్జెంటుగా కావాలని బంకుల కొలువు చేసిన వాళ్ళను కమిషన్లు ఆశ పెట్టి బోర్ల పడేస్తున్నారు. ఎట్లయినా బ్యాంకులో డిపాజిట్ చేసుడే కదా పైసలన్నీ, ఇక మీదికెళ్ళి కమిషన్ కూడా దొరుకుతుంది కదా అని ఆశపడతారు కదా. ఇక అట్లా కూడా ఇంకా అనుమానం రాకుండా ఇంకో ఐడియా ఉంది వీళ్ళ తాన. అదేంటంటే
పెట్రోల్ బంక్లో ఫస్ట్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ది ఫోన్ పెట్రోల్ పోసుకుంటారు. పెట్రోల్ పోసుకొని అప్పుడు కరెక్ట్ PhonePe కొడతాడు వాడికి.
ఫస్ట్ పోసుకున్న పెట్రోల్కు ఒరిజినల్ ఫోన్పేకి వెళ్ళి స్కాన్ చేసి కొడతారట పైసలు. కరెక్టే కొట్టిరు కదా అని తెలుస్తుంది కదా. ఈ అటెనక పెట్రోల్ పోసిన మనిషి తాన్నే నాకు అర్జెంటుగా క్యాష్ కావాలని అడుగుతారట. క్యాష్ వీళ్ళ చేతిలో పెడతారు. ఇంకేముంది, ఫేక్ యాప్ల స్కానింగ్ చేసినట్టు చూపెట్టి పచ్చ టిక్కు మార్కు చూపెడతారు. ఇక టిక్కు పడ్డది కదా వచ్చినట్టే అని తలకాయ ఊపంగానే అవతల పడతారు. కథం ఉన్నాయి వాయ్ ఉంచుకున్నాయి వాయ్ అన్నట్టు కమిషన్ల కోసం ఆశపడితే అసలుకే ఎసురుతుంది. ఈ అట్టట్ల జిల్లాలున్న బంకులల్లో జల్లెడ పట్టినట్టు మోసాలు చేసిరట ఈ మూతవార్లు.
ఇదిగో నీకు PhonePe కొట్టినాను ఎనిమిది వేల రూపాయలు నీకు PhonePe కొట్టినాను కాబట్టి నాకు క్యాష్ ఇవ్వమని చెప్తాడు. అట్లా వాళ్ళు క్యాష్ ఇస్తారు.
రెండేళ్ల సంధి ఒక్క నిర్మల్ సిటీలోనే పది బంకులను బురిడి కొట్టించి వేలకు వేలు దండుకున్నారట. ఇంకా బయట ఎన్ని బంకులను ముంచిర్రో, ఎన్ని షాపులల్లో ఎగనామాలు పెట్టిర్రో. నిజామాబాద్ రెంజల్ మండల పోలట ఈ నల్లమొక్క పోలు నలుగురు. చూసిరు కదా, క్యూఆర్ కోడ్లకు స్పీకర్లను ఖచ్చితంగా లింకు చేసుకుని పెట్టుకోర్రి. లేదంటే మీ ఫోన్లో మెసేజ్ వచ్చినాకనే ఓకే అని పంపుర్రి కస్టమర్లను. లేదంటే మోమాటానికి పోతే ఏదో అవుతుంది అన్నట్టే అవుతుంది మరి.